కథాప్రయాణానికి స్వాగతం. ఈ రోజు కార్యక్రమం చదవలసిన పుస్తకం కార్యక్రమంలో for one more day అనే పుస్తకాన్ని పరిచయం చేసుకుందాం. For one more day అనేది మిచ్ ఆల్బమ్ రచించిన హృదయాన్ని హత్తుకునే కథ. ఈ పుస్తకం తల్లి ప్రేమ, కుటుంబ విలువలు, పశ్చాత్తాపం, క్షమాభిక్ష వంటి అంశాలను అందంగా ప్రదర్శిస్తుంది. మిచ్ ఆల్బమ్ ఎవరు? మిచ్ ఆల్బమ్ ఒక ప్రసిద్ధ రచయిత, జర్నలిస్టు, స్క్రీన్ రైటర్ మరియు ఫిలాంథ్రపిస్ట్. ఆయన జీవితం, మరణం, సంబంధాలు, ఆత్మీయత మరియు వ్యక్తిగత అభివృద్ధి వంటి అంశాలను తన రచనలో ప్రేరణాత్మకంగా అందిస్తారు. తన వృత్తిని క్రీడా జర్నలిస్టుగా ప్రారంభించిన తన రచనల ద్వారా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది పాఠకులు ఆకట్టుకున్నారు. ఆయన రచనలు ప్రపంచవ్యాప్తంగా అనేక భాషల్లోకి అనువదించబడ్డాయి. ఈ కథ చార్లెస్ చిక్ బెనెక్టో అనే వ్యక్తి జీవితాన్ని చిత్రిస్తుంది. అతను తన జీవితంలో తండ్రిని ఆదర్శంగా తీసుకున్నాడు, కానీ తల్లిని నిర్లక్ష్యం చేశాడు. చిక్ తన తండ్రిని ఆదర్శంగా భావించి తల్లి ప్రేమను తక్కువగా అంచనా వేస్తాడు. కానీ చివరికి తల్లే నిజమైన ఆశ్రయం అని గ్రహిస్తాడు. అతని జీవితం కష్టాలు, కన్నీళ్లు, తాగుడు, విఫలమైన కెరీర్ మరియు కుటుంబ వ్యధలతో నిండిపోయింది. తీవ్ర నిరాశలో అతను ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నిస్తాడు. కాని అనుకోకుండా అతను తన చిన్నప్పుడు పెరిగిన ఇంటికి చేరుకుంటాడు. అక్కడ అతనికి మరణించిన తన తల్లి కనిపిస్తుంది. ఈ అద్భుతమైన అవకాశం ద్వారా తల్లి తన జీవితంలో చేసిన త్యాగాలను, తల్లి ప్రేమ గొప్పతనాన్ని, తన తప్పులు గ్రహించే అవకాశం అతనికి లభిస్తుంది. ఈ కథ భారతీయ కుటుంబ విలువలకు దగ్గరగా ఉంటుంది మరియు మన తల్లిదండ్రులను నిజమైన ప్రేమతో గౌరవించాల్సిన అవసరాన్ని గుర్తుచేస్తుంది. చీక్ తన తండ్రిని ఆదర్శంగా భావించి తల్లి ప్రేమను తక్కువగా అంచనా వేస్తాడు. కానీ చివరికి తల్లే నిజమైన ఆశ్రయం అని గ్రహిస్తాడు. అతనికి తన తల్లిని మరోసారి కలిసే అవకాశం లభిస్తుంది. ఈ కథ భారతీయ కుటుంబ విలువలకు దగ్గరగా ఉంటుంది మరియు మన తల్లిదండ్రులను నిజమైన ప్రేమతో గౌరవించాల్సిన అవసరాన్ని గుర్తుచేస్తుంది. భారతీయ కుటుంబాల్లో తండ్రిని గౌరవిస్తారు, కానీ తల్లి ప్రేమను కొన్నిసార్లు అవమానిస్తారు. కానీ తల్లిదండ్రులు బ్రతికుండగా మన ప్రేమను, గౌరవాన్ని చూపించకపోతే వారు లేని తర్వాత ఆ బాధ చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ పుస్తకం తల్లి ప్రేమ గొప్పతనం గురించి స్పష్టంగా తెలియజేస్తుంది.
ఈ కథలో చిక్ మరణించిన తన తల్లిని కలుస్తాడు. ఇది ఒక దివ్యమైన అనుభూతి. భారతీయ సంస్కృతిలో మరణించిన పెద్దలు తమ కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు అని నమ్మకం ఉంది. ఇది భారతీయ పాఠకులకు మనుషుల మధ్య బంధాలు శాశ్వతం అని భావించే విధంగా ఉంటుంది. భారతీయ పాఠకులకు ఈ పుస్తకం ఎందుకు ముఖ్యమైనది? ఈ నవల మనకు కొన్ని ముఖ్యమైన జీవిత పాఠాలను అందిస్తుంది. ఒకటి, చిక్ తన తల్లిని చాలా సందర్భాల్లో విస్మరిస్తాడు. ఆమె చేసిన త్యాగాలను గుర్తించలేడు. కానీ ఆమె మరణించిన తర్వాతే ఆమె ప్రేమను, త్యాగాలను గుర్తు చేసుకుంటాడు. భారతీయ సంస్కృతిలో తల్లిని భగవంతుడిగా పూజిస్తారు. తల్లులు తమ పిల్లల భవిష్యత్తు కోసం నిస్వార్థంగా త్యాగాలు చేస్తారు. ఈ పుస్తకం తల్లి ప్రేమను గౌరవించమని గుర్తు చేస్తుంది. 2. పశ్చాత్తాపం, రెండో అవకాశం కోసం కోరిక. చిక్ రెగ్రెట్స్ తల్లి ప్రేమను గుర్తించకపోవడం. కానీ అతనికి తన తల్లిని మరోసారి కలిసే అవకాశం లభిస్తుంది. ఈ పుస్తకం మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని అందిస్తుంది. మన కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. నేటి తరం బిజీ జీవన శైలిలో కొందరు తల్లిదండ్రులను గౌరవించటాన్ని మర్చిపోతున్నారు. కానీ వారు లేని తర్వాత ఆ ప్రేమను గుర్తు చేసుకోవడం చాలా కష్టం. ఈ పుస్తకం నేర్పే పాఠాలు: తల్లిదండ్రులతో గడిపే సమయాన్ని పెంచండి. బహుశా తల్లి మన కోసం ఏం త్యాగాలు చేసిందో ఆలోచించండి. వారు ఉన్నప్పుడే ప్రేమను వ్యక్తపరచండి. జీవితంలో పశ్చాత్తాపానికి తావు లేకుండా జీవించండి. For one more day భారతీయ పాఠకులకు తల్లిదండ్రుల విలువ, ప్రేమ మరియు జీవితంలోని ముఖ్యమైన అనుభవాలను గుర్తుచేసే అద్భుతమైన పుస్తకం. తల్లి ప్రేమను గౌరవించండి. అది జీవితంలో అద్భుతమైన బహుమతి.